Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాలు ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యను సూచించు ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ 46. వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యను సూచించు ఆర్టికల్ ఏది? ఆర్టికల్ 46. పిల్లలకు మాతృభాషలో విద్య అందించాలి అని పేర్కొన్న ఆర్టికల్ 350A. పిల్లలకు మాతృభాషలో విద్య అందించాలి అని పేర్కొన్న ఆర్టికల్ 350A. ప్రపంచంలో అతిపెద్ద సార్వత్రిక విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది ఏంటి అంటే ఇగ్నో. ప్రపంచంలో అతిపెద్ద సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏది అంటే ఇగ్నో అన్నమాట. ఇగ్నోని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1985న ఏర్పాటు చేశారు. ఇగ్నోని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1985. వేదకాలంలో విద్య ఏ వేడుకలతో ప్రారంభమైంది? ఉపనయనం. వేదకాలంలో విద్య ఏ వేడుకతో ప్రారంభమైంది? ఉపనయనం. వేదకాలంలో విద్య ఏ వేడుకతో ముగుస్తుంది అంటే సమవర్తన. వేదకాలంలో విద్య ఏ వేడుకతో ముగిసింది? సమవర్తన. సమవర్తనంకు కావాల్సిన వయస్సు 18 సంవత్సరాలు. సమవర్తనంకు కావాల్సిన వయసు 18 సంవత్సరాలు. ఉపనయనం జరిగిన వారిలో వేదకాలంలో ఏమని పిలిచేవారు? ద్విజులు. ఉపనయనం జరిగిన వారిని వేదకాలంలో ఏమని పిలిచేవారు? ద్విజులు. వేదకాలంలో సమస్త విజ్ఞానం ఇక్కడ దొరికేది? గురువు దగ్గర. వేదకాలంలో సమస్త విజ్ఞానం ఇక్కడ దొరికేది గురువు దగ్గర. సంపూర్ణమైన జ్ఞానం ఈ దశలో జరిగేది నిధిధ్యాస. సంపూర్ణమైన జ్ఞానం ఈ దశలో జరిగేది నిధిధ్యాసలో జరిగేది. వేదకాలంలో ఎవరిని గురువుగా నియమించేవారు? బ్రాహ్మణులను. వేదకాలంలో ఎవరిని గురువుగా నియమించేవారు? బ్రాహ్మణులను. విద్యా లక్ష్యాన్ని వాస్తవికంగా చూసిన మొట్టమొదటి వ్యక్తి బుద్ధుడు. విద్యా లక్ష్యాన్ని వాస్తవికంగా చూసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బుద్ధుడు. బౌద్ధ విద్య ప్రధాన లక్షణం అందరికీ విద్య. బౌద్ధ విద్య యొక్క ప్రధాన లక్షణం ఏంటి? అందరికీ విద్య. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అందరికీ విద్యను అందించిన విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అందరికీ విద్యను అందించిన విద్యా విధానం ఏది? బౌద్ధ విద్యా విధానం. బౌద్ధ విద్యలో విద్యార్జన కాలం 12 సంవత్సరాలు. బౌద్ధ విద్యలో విద్యార్జన కాలం 12 సంవత్సరాలు. బౌద్ధ విద్యలో విద్యాలయాలను ఏమని పిలిచేవారు? మఠాలు, ఆరామాలు, విహారాలు అని పిలిచేవారు.
బౌద్ధ విద్యలో విద్యాలయాలను ఏమని పిలిచేవారు? మఠాలు, ఆరామాలు, విహారాలు అని పిలిచేవారు అన్నమాట. బౌద్ధ విద్యాకాలంలో ప్రసిద్ధి విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం. బౌద్ధ విద్యాకాలంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం ఏంటి? నలంద విశ్వవిద్యాలయం. బౌద్ధ విద్యాకాలంలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది అంటే నాగార్జున కొండ దగ్గర ఉంది. బౌద్ధ విద్యాకాలంలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం నాగార్జున కొండ. నలంద విశ్వవిద్యాలయంను ఎవరు స్థాపించారు? కుమారగుప్తుడు. నలంద విశ్వవిద్యాలయాన్ని ఎవరు స్థాపించారు? కుమారగుప్తుడు. ప్రస్తుతం నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్లో ఉంది. ప్రస్తుతం నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్లో ఉంది. బౌద్ధ విద్యలో బోధనా భాష ప్రాకృతం. బౌద్ధ విద్యలో బోధనా భాష ఏంటి? ప్రాకృతం. బౌద్ధ కాలంలో ప్రాథమిక దశలో బోధనా భాష పాళీగా ఉంది. పాళీ. బౌద్ధ కాలంలో ప్రాథమిక దశలో బోధనా భాష ఏంటి? పాళీ. అదే బౌద్ధ విద్యలో బోధనా భాష ప్రాకృతంలో ఉంటుంది. ప్రస్తుతం నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్లో ఉందన్నమాట. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ బిట్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. మీకు ఈ వీడియో నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.